కావాలని నేను పెడతాను ఇప్పుడు వీడియో టెన్షన్.
జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల. పంచకర్ల నాయకత్వం, పంచకర్ల నాయకత్వం.
కొద్దిగా వెనక్కి రండి, అలాగా అటు కొంతమంది వెళ్ళిపోండి, అలా కాదంటే సార్ అలా ఒకసారి.
మీ అభిమానులతో పాటు పురుగులు కూడా వస్తున్నాయి.
Madam
Okay sir.
Okay sir.
కొద్దిగా వెనక్కి వెళ్ళండి సార్.
జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల. వెనక్కు కుదేరు sir. Okay sir, okay sir.
ఈరోజు తొంభై ఏడో వార్డులో కోటి అరవై ఏడు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. అభివృద్ధి సంక్షేమం అనేది నిరంతర ప్రక్రియ. మరి మీరు తెలుసు, ప్రతి వారం పది రోజులకు ఒకసారి రెండు కోట్లు, మూడు కోట్లు, కోటిన్నర ఇలా మనం టెండర్ అవగానే వర్క్ మొదలవుతుంది అనగానే భూమి పూజ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. దగ్గర దగ్గర రమారమి ఓ డెబ్బై కోట్ల రూపాయలు మన తొమ్మిది వార్డుల్లో నిధులు తెచ్చుకున్న ఈ ఎనిమిది మాసాల కాలంలో రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి ప్రతి పది రోజులకు ఒకసారి ఇలాంటి కార్యక్రమం ఈ వార్డులో కానీ ఏదో వార్డులో జరుగుతూ ఉంది, మీరు చూస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర డెబ్బై కోట్ల వరకు ఈ ఎనిమిది మాసాల కాలంలో మనం రోడ్లకి, డ్రైన్లకి, ఇతరత్ర కార్యక్రమాలకు తెచ్చుకున్నాం.
అభివృద్ధి నిరంతరం జరిగే కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మరిన్ని నిధులు తెచ్చి గౌరవ పురపాలక శాఖ మంత్రి గారు నారాయణ గారితో అసెంబ్లీ జరుగుతున్న ఆఖరి రోజు జిల్లా రివ్యూ కూడా జరిగింది. మనది వెనకబడిన ప్రాంతం, విలీన గ్రామాలు కాబట్టి అందరికన్నా సిటీలో కన్నా నాకు ఎక్కువ నిధులు ఇవ్వాలని చెప్పి ఆ రోజు కోరటం, ఆయన ఒప్పుకోవటం కూడా జరిగింది. వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఈ నాలుగు సంవత్సరాలు మిగిలిన నాలుగు సంవత్సరాల మూడు మాసాల కాలంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని, మమ్మల్ని ఆశీర్వదించిన ప్రజల రుణం తీర్చుకుంటామని మీ ద్వారా తెలియజేస్తాను.